శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరదేవతాభ్యో నమః. ఈ యొక్క వీడియో ఉచ్ఛిష్ట గణపతి ధ్యానం గురించి తెలియజేస్తుంది. ఈ ధ్యానం చదవడం ద్వారా మీకు కలిగే ప్రయోజనాలు. ఈ ధ్యానాన్ని రోజుకు పదకొండు సార్లు చదవండి. ఉచ్ఛిష్ట గణపతిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? అడ్డంకులను అధిగమించడం. ఉచ్ఛిష్ట గణపతిని అడ్డంకుల అడ్డంకులను తొలగించే వ్యక్తిగా పిలుస్తారు మరియు అతని ఆరాధన అతని భక్తులు మరియు జీవితాలలో భౌతిక మరియు ఆధ్యాత్మిక అడ్డంకులను అధిగమించడంలో సహాయపడుతుందని నమ్ముతారు. లీలాబ్జం దానిమం వినాశాలి గుంజాక్ష సూత్రకం దద్దదుచ్చిష్ట నమయం గణేశః పాతు మే చట్కః. ఉచ్చిష్ట గణపతి అనేది హిందూ దేవ దేవుడు గణపతి యొక్క తాంత్రిక అంశ. ఇది శివ పార్వతి దంపతులకు ఇష్టమైనది. తను అతను ఉచ్చిష్ట గణపత్యం శాఖ యొక్క ప్రధాన దేవత. గణపత్యాలలో యొక్క ఆరు ప్రధాన పాఠశాలలో ఒకటి. భక్తి సాహిత్యంలో తరచుగా ప్రస్తావించబడిన ముప్పై రెండు రూపాల్లో గణేశులలో ఉచ్చిష్ట గణపతి ఒకటి. ఉచ్చిష్ట అనే పదం ఒక ఆచారం చివరలో మిగిలిపోయిన ఆహారాన్ని ఉచ్చిష్ట సూచిస్తుంది, కానీ ఈ సందర్భంలో దాని తాంత్రిక పదాన్ని సూచిస్తుంది. ఉచ్చిష్ట అనేది నోటిలో ఉంచిన ఆహారం. ఇది లాలాజలంతో కలుషితమవుతుంది, అందువలన ఆచార పరంగా అపవిత్రమైనది మరియు హిందూ దే మతంలో నిషిద్ధం. ఉచ్చిష్ట గణపతి. ఉచ్చిష్ట అంటే ఏమిటి? ఉచ్ ప్లస్ శిష్ట. ఉచ్చిష్ట అనే పదానికి పరమార్థం గణపతి అడ్డంకులను దాటడానికి సహాయం చేస్తాడు. ఆయన జ్ఞానదాత. ఆయన శక్తి నీల సరస్వతి. ఆమె సంతోషించినప్పుడు మనకు ఏదైనా విద్య ఎలాగా పూర్తి జ్ఞానాన్ని ఇస్తుందో ఆమె జ్ఞాన సంప్రదాయాన్ని కలిగి ఉంది మరియు అందుకే ఆమెను విద్యా రాజిని అని పిలుస్తారు. ఉచ్చిష్ట అంటే మిగిలినవి అని కూడా అర్థం. నోటిలో ఉంచిన ఆహారాన్ని లాలాజలంతో కలుషితమవుతుంది. ఇది ఏ ఆచారానికి పరిమితమైనది? సంప్రదాయ ప్రమా ప్రమాణాలకు విరుద్ధంగా తాంత్రిక పద్ధతులను అనుసరిస్తున్నట్లుగా ఆచారం చూపిస్తుంది.